ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి చిన్న వయసులో మహారాణిగా విక్టోరియా మహారాణి పరిపాలన చేస్తున్న ఆ దినాలలో ఆమె పరిపాలన స్వర్ణ పరిపాలన అని అందరూ చెప్పుకునేవారు. ఆమె బహు భక్తి కలిగిన స్త్రీ. దావీదు పాలన ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతమైన పాలన ఆమె పరిపాలించేది. అంత అద్భుతమైన పాలన పరిపాలించడానికి గల కారణం ఏమిటి, నీ విజయ రహస్యం ఏమిటి అని కొందరు ఆమెను అడిగినప్పుడు, అడిగిన వారందరినీ రండి అని పిలిచి తన ప్రార్థనా గదిలోకి తీసుకుని వెళ్ళి ఆ ప్రార్థనా గదిని చూపించి, ఈ గదే నా విజయానికి రహస్యం అని చెప్పి ప్రార్థన ద్వారా సొలొమోనికి ఏ జ్ఞానం ఇచ్చాడో, ప్రార్థన ద్వారానే దేశాలను ఎలా పరిపాలించాడో అలాంటి జ్ఞానం దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి ఒకవైపు ప్రార్థన, రెండవది అక్కడ ఉన్న బైబిలు. ప్రార్థన, బైబుల్ ఈ రెండు నా విజయ రహస్యాలు అని వారితో చెప్పినప్పుడు, వారు విక్టోరియా రాణి ప్రార్థనా గదిలోనికి వెళ్ళినప్పుడు ఆమె ఎక్కడైతే మోకరిస్తుందో అక్కడ రెండు గుంటలు ఉండడం వారు చూసి ఆశ్చర్యపోయారు. ఆమె వారి దగ్గరకు వచ్చి, ఈ మోకాళ్ళ ప్రార్థనలో నుండే అద్భుతమైన జ్ఞానాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు అని రాణి వారితో చెప్పడం జరుగుతుంది. ఆమె ఎంత భక్తి కలిగినది అంటే ఆ తల్లి తల మీద ఎప్పుడూ కిరీటం ఉండాలి. ఆమె నిద్రపోయేటప్పుడు తప్ప ఆమె తల మీద ఎప్పుడూ కిరీటం ఉండాలి. అది రాజసం. ఆదివారం ఆరాధనకు వెళ్ళిన రాణి దైవజనుడు రొట్టె ద్రాక్షరసం ఇస్తున్నప్పుడు ఆరాధనకు వచ్చిన ఆ రాణి తన తల మీద ఉన్న కిరీటాన్ని తీసి క్రింద పెట్టినప్పుడు ప్రక్కన ఉన్నవారు అది చూసి, నీవు మహారాణివి కదా, కిరీటాన్ని ఎందుకు క్రింద పెట్టావు అని అనగానే ఆ మహారాణి చెప్పిన సమాధానం, నేను రాజును ఆరాధించుటకు రాలేదు, రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, భూపతులందరికీ అధిపతి, నా తల మీద కిరీటాన్ని పెట్టిన మహారాజును ఆరాధించుటకు వచ్చాను. ఆయన అధికారం ఎదుట నా అధికారం ఏ పాటిది అని ఆ కిరీటం దేవుని పాదాల చెంత పెట్టటం చూచిన వారు ఎంతో సంతోషించి ఆ రాణిలో ఉన్న తగ్గింపుని బట్టి దేవుణ్ణి స్తుతించడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, విక్టోరియా మహారాణిలో ఉన్న తగ్గింపుతో కూడిన మోకాళ్ళ ప్రార్థన ఆమెను చిన్న వయసులోనే మహారాణిగా నిలబెట్టాయి. యేసుక్రీస్తు ప్రభువు తన్ను తానే రిక్తునిగా చేసుకున్నందున మరణం వరకు ఆయన తగ్గించుకుని ఆ బ్రతుకును చూపించి, మరణంలో కూడా ఆయన వస్త్రాలు పంచుకుంటున్నప్పుడు ఆయనను నిందించి, ఆయనను హింసించి బాధ పెడుతున్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థిస్తున్నప్పుడు, ఇంత తగ్గింపుతనమా నా కుమారులో అనుకుని పరలోకంలో ఉన్న దేవుడు ఆయనను ఎలా హెచ్చించాడు అంటే ఆయన కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఉన్నతమైన స్థానం, ఉన్నతమైన బహుమానం, ఉన్నతమైన భవిష్యత్తు పొందుకోవాలి, అందుకోవాలి అంటే ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకోవాలి. అన్ని విషయములలోనూ తగ్గింపు జీవితముకు అలవాటు పడిన విక్టోరియా రాణిని బ్రిటిష్ సామ్రాజ్యానికే మహారాణిగా చేశాడు. యేసుక్రీస్తుల, విక్టోరియా మహారాణిలా మనము కూడా తగ్గింపు జీవితానికి అలవాటు పడదాం, ఆశీర్వదించబడదాం. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. Amen. God bless you all.